గజ్వేల్ మజీద్ కమిటీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన సయ్యద్ మతిన్ను గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి శాలువతో సన్మానించి మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ సయ్యద్ మతీన్ మస్జిద్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా చిరు సన్మానం చేయడం జరిగిందని, పదవికి వన్నె తెచ్చే విధంగా కృషి చేయాలని సమితిన్కు సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, యువ నాయకుడు ఎన్సి సంతోష్, విష్ణు, అజర్, భిక్షపతి, సతీష్, సంపత్, నరేందర్, సంతోష్, మర్రిస్వామి, దయానంద్, కన్నా, వెన్నరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనందరి మిత్రుడు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఒక చురుకైన యువనాయకునిగా ఉంటూ నిన్న జరిగినటువంటి తంజమూర్ మజీద్ కమిటీ అధ్యక్షునిగా భారీ మెజార్టీతో గెలిచినటువంటి మతీన్ భాయ్ గారికి, వారికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మతీన్ గారి ఆధ్వర్యంలో వారి కమ్యూనిటీకే కాకుండా గజ్వేల్ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని సోదరభావంతో అన్ని కార్యక్రమంలో పాల్గొంటూ మన గజ్వేల్ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడానికి వారు కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, వారి గెలుపుకు సహకరించినటువంటి ప్రతి సోదరుని కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో దినాలలో మన గజ్వేల్ పట్టణాన్ని అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, వారికి వారి పీరియడ్ 2 ఇయర్స్ పీరియడ్లో మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుతూ వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.